Hello friends, welcome back to our channel. దేశీయంగా అభివృద్ధి చేసిన అత్యాధునిక యుద్ధ ట్యాంక్ అర్జున్ భారత సైన్యంలోకి చేరింది. ప్రధాని నరేంద్ర మోదీ ప్రపంచ స్థాయి ఆయుధాలతో పోటీపడే అర్జున్ ట్యాంకును అధికారికంగా సైన్యానికి అప్పగించారు. కాగా తేజస్ తర్వాత ఆత్మనిర్భర్ భారత్ కింద భారత దళాలకు చెందిన మరో అతిపెద్ద అధునాతన ఆయుధం అర్జున్ మార్క్ వన్ ఏ యుద్ధ ట్యాంక్ కావడం గమనార్హం. వాస్తవానికి ఇప్పటికే సైన్యంలో అర్జున్ యుద్ధ ట్యాంకులు సేవలందిస్తున్నాయి. కానీ దాదాపు డెబ్బై ఒక్క చిన్న పెద్ద మార్పులతో అర్జున్ మార్క్ వన్ ఏ రూపంలో అప్డేట్ వర్షన్ను తీసుకొచ్చారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. భవిష్యత్ యుద్ధ తంత్రానికి చెందిన వ్యవస్థలు దీనిలో ఉన్నాయి. వీటిని హంటర్ కిల్లర్స్ అని కూడా పిలుస్తారు. అన్ని రకాల వాతావరణ పరిస్థితితోనూ ఇది స్థిరంగా పనిచేయగలదు. ఇది సుమారు అరవై ఎనిమిది టన్నుల బరువు ఉంటుంది. నూట ఇరవై ఎంఎం రౌండ్స్ వినియోగించే గన్ను దీనికి అమర్చారు. ఈ ట్యాంక్ డిఆర్డీఓ చెన్నై విభాగంలోని Combat Vehicle Research and Development Establishment అభివృద్ధి చేస్తుంది. ఈ ట్యాంకులో పద్నాలుగు వరకు ప్రధాన మార్పులున్నాయి. వీటిలో పేటెంట్ పొందిన టెక్నాలజీనే అత్యధికంగా వినియోగించారు. ఈ ట్యాంక్ ఆత్మరక్షణ వ్యవస్థ కూడా బలంగా ఉందని నిపుణులు చెబుతున్నారు. కాగా అర్జున్ ట్యాంక్ గన్లో లక్ష్యాన్ని ఆటోమేటిక్గా ట్రాక్ చేసే ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేశారు. దీంతో వేగంగా కదులుతున్న లక్ష్యాలను కూడా ఈ ట్యాంక్ సులభంగా పేల్చివేయగలదు. ట్యాంక్ వేగంగా ప్రయాణిస్తూ కూడా ఇతర లక్ష్యాలను ధ్వంసం చేస్తుంది. కంప్యూటర్లోని ఇంటిగ్రేటెడ్ ఫైర్ కంట్రోల్ వ్యవస్థ గన్ను నియంత్రిస్తుంది. రాత్రి పగలు తేడా లేకుండా లక్ష్యాలను సులభంగా గుర్తించే వ్యవస్థ కూడా దీనిలో ఉండటం విశేషం. అంతేకాక అర్జున్ యుద్ధ ట్యాంక్ ఉపయోగించే తూటాలు కూడా ప్రత్యేకమైనవి. దీని తూటా లక్ష్యాన్ని చేరుకోగానే అక్కడి ఆక్సిజన్ను పూర్తిగా వినియోగించుకొని పేలుతుంది. దీంతో పాటు చొచ్చుకుపోయిన తర్వాత విస్ఫోటనం చెందేలా వీటిని తయారు చేశారు. ప్రపంచ స్థాయికి మన ఆర్మీ వ్యవస్థను తీసుకెళ్లేందుకు సైనిక వ్యవస్థలు అనేక అత్యాధునిక ఆయుధాలను నేర్చుతున్నాం రిపీట్ చే రిపీట్ ప్రపంచ స్థాయికి మన ఆర్మీ వ్యవస్థను తీసుకెళ్లేందుకు సైనిక వ్యవస్థలు అనేక అత్యాధునిక ఆయుధాలను చేర్చుతున్నామని, అదే సమయంలో సైనికుల రక్షణ కోసం చర్యలు తీసుకుంటున్నామని ప్రధాని మోదీ అర్జున్ ట్యాంక్ అందజేసిన సందర్భంగా మాట్లాడారు. ఇది ఫ్రెండ్స్ watch వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.